ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
కూటమిలో కుమ్ములాట, పవన్ పర్యటనలో భగ్గుమన్న వర్గ విభేదాలు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మధురపూడి విమానాశ్రయంలో పవన్ పర్యటనలో రెచ్చిపోయిన తెలుగు తమ్ముళ్లు. మాజీ M L A C M programme coordinator Pendurthi Venkatesh తనయుడు అభిరామ్ వర్గం, RUDA chairman Rajanagaram Telugu Desam party incharge Boddu Venkataramana Chowdary వర్గం మధ్య బూతుల మాటలతో ఒకరిపై ఒకరు తోపులాట. ప్రోటోకాల్ ప్రకారం పెందుర్తి వర్గంలో పంపారని, తమను పంపించడం లేదంటూ టెర్మినల్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన టీడీపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారని పోలీసులపై వాగ్వివాదానికి దిగిన బొడ్డు అనుచరులు. ఇరు వర్గాల నాయకుల మధ్య కొట్లాట వరకు దారితీసిన వాగ్వివాదం. ఇరు నాయకులను విడదీసిన పోలీసులు. పోలీసుల జోక్యంతో సద్దుమణిగిన కూటమి నాయకుల వాగ్వివాదం. రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అంటే కంచుకోట. అటువంటి కంచుకోటలో బొడ్డు వెంకటరమణ చౌదరి ఒక వర్గం, రెండో వర్గం పెందుర్తి అభిరామ్, మరో వర్గం. రెండు వర్గాలకు ఒకరంటే ఒకరికి పచ్చగడ్డి మీద అగ్గిపుల్ల వేస్తే బగ్గుమన్నట్టు ఉంటుంది. రాబోయే రోజుల్లో పార్టీకి నష్టం కలిగిందా? ఇరువురి వర్గీయులకు అధిష్టానం పిలుస్తుందా? ఏమవుతుంది? వేచి చూడాల్సిందే.
ఇది ఎయిర్పోర్ట్ చెప్పాను కదా, ఎయిర్పోర్ట్ is highly security place. అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని మనం పాటించాలి. నేనైనా ఇంక్లూడింగ్ మీ సార్ మీరు.
ప్రోటోకాల్ ఏమో చాలా మంది వెళ్ళారు. మేము వెళ్ళం.